Hello hi friends, welcome back my YouTube channel. So friends, నా పేరు శ్రీనివాస్. సో ఫ్రెండ్స్, మనకు వైటీ స్టూడియోలో కొత్త అప్డేట్ వచ్చిందండి. మనకు ప్లస్ సింబల్ ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, మనకు అక్కడ ప్లస్ సింబల్లో మనకు కొత్త అప్డేట్ వచ్చింది. చాలా రోజుల నుండి వస్తాయి వస్తాయి అనుకున్నాము, కానీ రీసెంట్లీ అప్డేట్ అయింది. సో ఫ్రెండ్స్, కొందరికి వస్తుంది, కొందరికి రావట్లేదు ఫ్రెండ్స్. అది వైటీ స్టూడియో అప్డేట్ చేసుకోండి, వస్తుంది. రాని వాళ్ళు అప్డేట్ చేసుకోండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, కొందరికి డౌట్ ఉంటుంది ఏంటంటే ఇలా ఎందుకు ప్లస్ సింబల్ వచ్చింది అని కొందరికి డౌట్ ఉంటుంది కదా. అయితే యూట్యూబ్ నుండి అప్డేట్ చేస్తే వీడియో వ్యూస్ వస్తాయా, లేకపోతే YT studio నుండి అప్లోడ్ చేస్తే వ్యూస్ వస్తాయా అని కొందరికి డౌట్ ఉంది. సో ఎలా మీ కంటెంట్ బాగుండాలి కానీ ఎలా పెట్టినా వ్యూస్ వస్తాయి ఫ్రెండ్స్. సో గైస్, నేను చెప్పేది మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో మీ వైటీ స్టూడియో నుండి అయినా అప్లోడ్ చేయండి, లేదా యూట్యూబ్ నుండి అప్లోడ్ చేయండి. సో మనకు కొత్త కొత్త అప్డేట్ తీసుకొచ్చారు కదా, మనకు ఇక్కడ నుండే అప్లోడ్ చేసుకోవచ్చు అని ఈజీగా అని చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, మీకు అప్డేట్ ఎలా చేయాలనేది మీకు చూపిస్తాను. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే ఇవ్వండి. మీకు వీడియో నచ్చితే ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే ఒక కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సో ఫ్రెండ్స్, వీడియో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Okay friends. So guys, మనకు వైటీ స్టూడియో ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఎలా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఎలా అప్లోడ్ చేయాలనేది చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, చూపిస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా ప్లస్ సింబల్, దాన్ని క్లిక్ చేయండి. ఏదో ఒక వీడియో అప్లోడ్ చేసుకుందాము. సో మీకు చూపించడానికి చూపిస్తాను, ఏదో ఒక క్యాజువల్గా ఒక వీడియో అప్లోడ్ చేసి చూపిస్తాను. సో ఫ్రెండ్స్, మనకి ఇక్కడ ఇలా వచ్చింది. మనకి టైటిల్ రాసుకోవచ్చు. సో టైటిల్ మీరు ఏదైనా ఇట్లా పెట్టుకోవచ్చు, నేను చూపించడానికి చెప్తున్నాను మీరు. సో నాది షార్ట్స్ కాబట్టి షార్ట్స్ ఇట్లా చేస్తున్నాను. షార్ట్స్ షార్ట్స్ ఓన్లీ షార్ట్సే పెడుతున్నా. టైటిల్ మీరు రాసుకోండి. సో మనకు టైటిల్ రాసిన తర్వాత మనకి ఇక్కడ హ్యాష్ హ్యాష్ ట్యాగ్ అడుగుతుంది. ఇట్లా చికెన్ ఏమైనా సంథింగ్ హ్యాష్ ట్యాగ్ పెట్టమంటుంది, ఫుడ్ ఏదైనా మీరు ఇట్లా పెట్టుకోవచ్చు. సో మనకి ఇక్కడ ఇక్కడ పబ్లిక్ అడుగుతుంది. సో పబ్లిక్ ఏంటంటే ప్రైవేట్లో పెట్టుకోవచ్చు, అన్లిస్టెడ్లో పెట్టుకోవచ్చు, పబ్లిక్లో పెట్టుకోవచ్చు. పబ్లిక్లో పెట్టుకుంటే పబ్లిక్ అవుతుంది వీడియో మొత్తం. మనం విత్ ఇన్ అప్లోడ్ చేసిన అప్లోడ్ చేసిన వెంటనే మనకు పబ్లిక్ అయిపోతుంది. సో అన్లిస్టెడ్ పెట్టుకున్న తర్వాత మనకు అన్లిస్ట్లో ఉంటుంది. మనకు ఏదైతే లింక్ ఉంటుందో లింక్ ఎవరికైతే సెండ్ చేస్తామో వాళ్ళే చూడగలుగుతారు. సో ప్రైవేట్లో పెడితే మనమే చూడగలుగుతాము వీడియో. సో షెడ్యూల్ పెట్టుకున్నామంటే టైమింగ్ ఉంటుంది, ఈరోజు పెట్టుకున్నామా డేటు, సో టైము అన్నీ సెట్ చేసుకోవచ్చు. ఇట్లా సెట్ చేసుకొని మనం ఓకే చేసుకుంటే షెడ్యూల్ చేసుకోవచ్చు. ఓకే, ఇది అయిపోయిన తర్వాత మనకి బ్యాక్ రావాలి. బ్యాక్ అయితే మనకి ఈ allow video and audio remix ఉంది కదా, అలో ఓన్లీ ఆడియో రిమిక్స్ ఉంది. వీడియోలో రిమిక్స్ ఉంటాయి కదా, మనం అలో చేసుకోవాలంటే అలో చేసుకోవచ్చు, లేదంటే ఆడియో ఓన్లీ ఆడియో రిమిక్స్ పెట్టుకోవాలంటే ఆడియో రిమిక్స్ పెట్టుకోవచ్చు. మనం అలో పెట్టుకుంటే అలో పెట్టుకుంటే allow video and audio remix పెట్టుకుంటే బాగుంటుంది. సో అట్లా పెట్టుకోండి. సో మనకి కామెంట్స్ కామెంట్స్ మనకు చాలా రకాల కామెంట్స్ చేస్తారు, కొన్ని బ్యాడ్ చేస్తారు, కొన్ని మంచిగా చేస్తారు. So friends, I mean comments మీకు కావాలనుకుంటే ఆన్ చేసుకోండి, లేదా ఆఫ్ చేసుకోండి. సో మనకి ఇక్కడ కామెంట్స్ ఆన్ చేసిన తర్వాత బేసిక్ అడుగుతుంది. సో మనకు none, basic, shut, strict, hold and all. So మనం నాన్ పెట్టుకుంటే అందరి వస్తాయి. సో మనకు బేసిక్ పెట్టుకుంటే కొన్ని బ్యాడ్ అనేది కామెంట్ అలో కావన్నట్టు. సో మంచి కామెంట్స్ ఎవరైనా మంచి మంచి కామెంట్స్ చేస్తారు కదా, ఆ కామెంట్స్ మనకు అలో చేసి మనకు ఫార్వర్డ్ చేస్తారు. సో మన బ్యాడ్ కామెంట్స్ చేస్తారు కదా, అవి మనకు మనకు డిస్ప్లే కావన్నట్టు. ఇక్కడ మనకు తమ్నెల్ పెట్టుకోరాదండి. తమ్నెల్ మనకు డిస్క్రిప్షన్లో కూడా మనకు ఇక్కడ రాసుకోలేమండి. మనకు ఇక్కడ ఓన్లీ క్రోమ్లో వెళ్ళిన తర్వాతనే మనం డిస్క్రిప్షన్లో రాసుకోవచ్చు. సెలెక్ట్ ఆడియన్స్ అని ఉంది కదా, మనకు yes it's made for kids అని ఉంటుంది, no it's not made made for kids ఉంది. మనం ఏదైనా పెట్టుకోవచ్చు. మనం కిడ్స్ మన కిడ్స్ గురించి మనం తీయాలని వీడియో తీస్తే మనకు ఎస్ అని పెట్టండి, లేదు అంటే మనకు పెద్దవాళ్ళు అందరికీ సంబంధించిన వీడియో అంటే నో పెట్టేయండి. ఓకే, అంత అయిపోయిన తర్వాత మనకి ఇక్కడ అప్లోడ్ షార్ట్ ఉంది కదా, ఓకే వేసేస్తే మనకు అప్లోడ్ అయిపోతుంది. ఇట్లా అప్లోడ్ అయిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఇక్కడ అప్లోడింగ్ వీడియో జరుగుతుంది. సో మనకి ఇక్కడ ఇందులో నుండి కూడా వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు, మనకు యూట్యూబ్ నుండి యూట్యూబ్ యాప్ నుండి అన్న వీడియో అప్లోడ్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నా. సో సో ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటున్న వీడియో మీకు స్క్రీన్ రికార్డులో చూపించాను. సో సో ఫ్రెండ్స్, మనకు వైట్ లిస్ట్లో ఒక ప్లస్ సింబల్ కొత్తగా వచ్చింది కదా, రాని వాళ్ళు మనకు వీడియో యాప్ని అప్డేట్ చేసుకోండి. యాప్ని అప్డేట్ చేసుకుంటే వచ్చేస్తుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నా ఫ్రెండ్స్. సో వచ్చిన వాళ్ళు మాత్రం యూట్యూబ్ నుండి అయినా యూట్యూబ్ యాప్ నుండి అయినా అప్లోడ్ చేసుకోండి. సో ఇక్కడ నుండి అప్లోడ్ చేసుకోండి. ఎలా అప్లోడ్ చేసినా మనకు కంటెంట్ బాగుండాలి, కంటెంట్ బాగుంటే మనకు వ్యూస్ వస్తాయి. సో ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.